పిండి సూడి కట్టినాక 6 నెలలకి 7 నెలలకు వదిలేసి బర్రె మంచిగా అవుతుంది, నీకు మళ్ళీ ఫ్యూచర్ కూడా మంచిగా ఉంటుంది.
Hi everyone, this is Ravindra Reddy. నేను ప్రజెంట్ ఇక్కడ డైరీ ఫామ్ దగ్గర లోడ్ వచ్చింది. ఒకసారి బ్రదర్ని అడిగి అడ్రస్ మొత్తం వివరాలు తెలుసుకున్నాము. బ్రదర్ ఒకసారి మీ పేరు చెప్పండి.
అన్న నా పేరు వచ్చేసి వినయ్ అన్న.
ఓకే.
మన అడ్రస్ వచ్చేసి నాక్సన్పల్లి, కౌడిపల్లి మండల్, మెదక్ డిస్టిక్ అన్న మనది.
ఓకే, మొత్తము అంటే హైదరాబాద్కి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది బ్రదర్? ఇది
హైదరాబాద్కి ఇది 60 కిలోమీటర్స్ ఉంటుంది అన్న. గండి మైసమ్మ నుంచి 60 కిలోమీటర్స్ ఉంటుంది.
60 కిలోమీటర్స్. ఎవరైనా సరే ఇప్పుడు ఆంధ్ర నుంచి అటు సైడ్ నుంచి రావాలనుకుంటే మనకు ఎంజీబీఎస్ నుంచి ఏ బస్ ఎక్కితే ఇక్కడికి రావచ్చు బ్రదర్?
బస్సులు అవైలబుల్ ఉన్నాయి. సికింద్రాబాద్ నుంచి మన జేబీఎస్ నుంచి మెదక్ బస్ ఎక్కితే డైరెక్ట్ నాగసాన్పల్లి అంటే టికెట్ ఎవరైనా ఇస్తారు.
జేబీఎస్ నుంచి ఉంటాయా?
అవును
ఓకే, జూబ్లీ బస్ స్టాండ్ నుంచి నర్సాపూర్ బస్ ఎక్కడైనా సరే అక్కడ నుంచి వచ్చేయచ్చా?
అవునన్న.
బ్రదర్ ఆ గేదెను పట్టుకురండి. ఒకసారి బ్రదర్ని అడిగి తెలుసుకుందాము ఎన్ని లీటర్లు పాలిచ్చే గేదెలు ఉన్నాయి, ధరలు ఎట్లా ఉన్నాయి ఈ లోడ్లో. బ్రదర్ ఈ లోడ్లో మినిమం రేట్ ఎంత ఉంది, మాక్సిమం రేట్ ఎంత ఉంది బ్రదర్?
ఈ లోడ్లో మనకి 1,18,000 నుంచి 1,70,000 వరకు ఉన్నాయి అన్న గేదెలు.
1,18,000 లీస్ట్ అంటే 1,18,000,
లీస్ట్ అంటే 1,18,000, హైయెస్ట్ అంటే 1,70,000 అన్న.
1,70,000. ఇది చూసుకోవచ్చు, ఇది హెవీ సైజ్ గేదె ఉంది.
ఈ ఈ ఈ గేదె చూసుకోవచ్చు అన్న మీరు. ఈ గేదెకి మొత్తం నరాలే ఉన్నాయి చూడండి మీరు.
ఓకే బ్రదర్, ఎట్లా దూడలు అన్ని ఈనెట్టి తెచ్చావా లేకపోతే ఏమైనా నిండు సూడి గేదెలు అట్లా ఏమైనా ఉన్నాయా?
అయితే నిండు సూడి గేదెలు ఉన్నాయన్న, ఈ
నిండు సూడి గేదెలు ఉన్నాయి, ఈనెట్టి ఉన్నాయి.
అవును.
ఇది ఈనిందా బ్రదర్?
ఇది ఈనిందన్న.
ఈనింది. ఎన్ని రోజులు అవుతుంది ఇది ఈని?
ఇది 3 రోజులు అవుతుంది అన్న.
3 రోజులు అవుతుంది.
3 రోజులు.
ఎన్ని ఉన్నాయి బ్రదర్ దీని దగ్గర పాలు?
ఇప్పుడు ఏడేడు అవుతున్నాయి అన్న మన దగ్గర.
ప్రజెంట్ 7 అవుతున్నాయి.
ప్రజెంట్ ఏడేడు అవుతుంది.
ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా?
పెరిగితే అంటే ఇంకా అది రైతులు ఇప్పుడు రైతులు పెట్టుకునే దానిపైన ఉంటుంది అన్న.
నువ్వైతే ఏం గ్యారంటీ ఇస్తావు బ్రదర్ ఎవరైనా మీ దగ్గర కొంటే?
నేనైతే ఇక్కడ అదే సూడి గేదె ఇచ్చింది అనుకోండి, సూడి గేదె ఇస్తే నిప్పల్స్కి, ఈ గుడ్ల మాయకి దీనికైతే గ్యారంటీ ఇస్తాను.
ఇది సుడి నిండు సుడి గేదె కొన్న వాళ్ళకు. పాడి గేదెకు బ్రదర్?
నేను పాడి గేదెకి మన దగ్గర ఏం గ్యారంటీ ఉండదు అన్న. మన దగ్గర వచ్చేసి ఇక్కడ 2 టైమ్స్ పాలు చూసుకోవాలి.
ఓకే, 2 or 3 times వాళ్ళకి నచ్చి ఎన్ని పూట్లైనా సరే నచ్చిన.
2 వాళ్ళకి నచ్చేంత వరకు ఎన్ని పూట్లైనా సరే చూసుకోండి.
ఎందుకు బ్రదర్ ఇంటికి పోయిన తర్వాత ఎందుకు గ్యారంటీ?
ఇంటికి పోయిన తర్వాత అంటే అన్న, నేను మెయిన్గా నాకే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేనే గ్యారంటీ అనేది బంద్ చేసుకున్నాను. ఎందుకంటే నేనే ఈ గేదెలు మెయింటైన్ చేయబట్టి ఇప్పుడు సంవత్సరం అవుతుంది కాబట్టి అట్లా చాలా ఆంధ్ర కింద ఇచ్చిన, చింతలకుంటల కింద ఇచ్చిన, అట్లా చాలా. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, గేదెల దగ్గర చాలా దూడలు చనిపోతాయి. దూడలు చనిపోతే అట్లా ఒక 20,000 అట్లా లాస్ చేసేస్తారు మనల్ని.
ఓకే,
అట్లా 20,000 లాసు. ఇప్పుడు చింతలకుంట నుంచి నాకు ఈడికి అనుకో అన్న, నా 10,000 కిరాయి అవుతుంది అన్న ఒక బర్రెకి.
అవునులే.
ఆ కిరాయి అది లాసు. అట్లా బర్రెకి 30-40 వేలు అట్లా లాస్ అవుతాం అన్న.
ఓకే
గ్యారంటీ అనేది ఇవ్వద్దు.
ఓకే
నన్ను అడిగితే అది తీసుకోవద్దు. మీకు అనుభవం ఉంటే గేదెని తీసుకోండి, పెడతాము మనం చేస్తాము అన్నట్టయితే తీసుకోండి.
ఓకే.
అట్లా ఇంత పెద్ద బర్రెకి మనం పూటకి 2 కిలోలు పత్తి చెక్క, 1 కిలో గోధుమ పొట్టు, 1 కిలో అట్లా కందిచుని పెట్టుకున్నాం అనుకో, మనకి ఎందుకు పాలు ఇయ్యదన్న. ఎట్లున్నాయి చూడండి, దీని నరాలు చూడండి ఎట్లున్నాయో.
నువ్వు ఎట్లా అక్కడ పాలు చూసే తెచ్చినావా లోడ్?
దీని ఇది జునువాల మీద ఉండే అన్న అప్పుడు నా దగ్గర జునువాల చూసుకొని తీసుకున్నాం.
జూను పాల మీద ఉన్నప్పుడు నువ్వు అక్కడ చూసుకుని ఎత్తినావు లోడ్లో. Okay brother.
అంటే మ్యాక్సిమం మనకి నిప్పిల్స్ పట్టుకున్నప్పుడు అర్థమైపోతుంది అన్న, ఏ బర్రె ఎన్ని పాలు ఇస్తుంది, ఇది ఇస్తుందా ఇయ్యదా అని చెప్పేసి మనకు అర్థమైపోతుంది. అట్లా మనం తీసుకుంటాం అన్న.
ఓకే నెక్స్ట్ ఇది ఇంకొక గేదె, ఈ గేదె గురించి అడుగుదాము. బ్రదర్, ఇది ఎట్లా ఇప్పుడు ఎన్ని రోజులైంది ఇది?
ఇది నిన్ననే అయింది అన్న, నిన్న లోడ్ దిగింది అన్న.
నిన్న అయింది, నిన్న లోడ్లు అయింది. ప్రజెంట్ ఇప్పుడు జున్ను పాల మీద ఉందా?
జున్నుపాలు అయింది.
దూడ ఉందా దీనికి?
దూడు ఉందన్న.
ఎంత రేటు అందాజుకి ఎంత పడవచ్చు బ్రదర్?
ఇది మనకి మనం చెప్పేది అయితే 180 చెప్తున్నాం అన్న దీనికి.
180 చెప్తున్నాం,
ఇంకా ఇక్కడికి వస్తే బార్గెనింగ్ అనేది ఉంటుంది.
బార్గెనింగ్ ఉంటుంది. హెవీ సైజ్ ఉంది గేదె అయితే.
ఈ 6 6 వందల మీద ఉందన్న బర్రె.
6 పళ్ళ మీద ఉంది. 6 పళ్ళ మీద అంటే రెండు అయితే ఉంటుందా?
6 వందల మీద. రెండో అయితేనే మీరు చూసుకున్నాను ఇంకో స్ట్రక్చర్ ఇంకో ఈ
రెండు ఐదా? ఇప్పుడు ఎవరైనా సరే కొత్తగా డైరీ ఫామ్ పెట్టేటోళ్ళైనా రైతులైనా ఎవరైనా సరే ఎలాంటి గేదెలు తీసుకుంటే మంచిగా పాలిస్తే ఎలాంటి గేదెలు ఎంచుకోవాలా?
అన్న ఇగో ఇది చూడండి అన్న, ఈ జున్ను వాళ్ళ మీదనే దీని స్ట్రక్చర్ ఎట్లుంది చూడండి. 4 సన్లు సేమ్ ఉండాలి.
ఈక్వల్గా ఉండాలా?
ముంగలి కొంచెం హైట్ తక్కువ సరే వెనకలి సేమ్ ఉండాలి. వెనకలు సేమ్ ఉండి పొదుగుకి ఇంకొక హాఫ్ ఇంచ్ ఒక 3-4 ఇంచులు ఎంత గ్యాప్ వచ్చింది అనుకో, ఇంకా హెవీ మిల్కర్ అయిపోతుంది అనమాట.
ఓకే.
ఇట్లాంటి గేదెలు తీసుకుంటే మన దగ్గర రైతుల దగ్గర అయినా డైరీలు అయినా ముంగలు ముంగలు పాలు మంచిగా ఇస్తుంది. మంచిగా దీన్ని అడాప్ట్ చేసుకోవచ్చు మనం, మన వెదర్కి అలవాటు అవుతుంది.
ఓకే. ఇప్పుడు వెదర్కి ఎన్వైర్న్మెంట్కైనా సరే వెదర్కి సెట్ అవ్వడానికి ఎన్ని రోజులు టైం తీసుకుంటుంది బ్రదర్? ఇప్పుడు ఇక్కడ
ఇప్పుడు ఈనింది కదా అన్న, ఇది ఈనింది కాబట్టి ఒక 4-5 రోజులు అవుతుంది. అదే సుడి గేదె తీసుకున్నా అనుకో, సుడి గేదె ఒక్కటే రోజులో సెట్ అయిపోతుంది.
ఓకే,
సుడి గేదెకి బరువు బాధ్యత ఏమి ఉండదు కదా.
అవునులే,
దీనికి అంటే దీన్ని దూడం చూసుకోవాలి, దాన్ని చూసుకోవాలి, జర అట్లా ఇట్లా సెట్టింగ్ ఉంటుంది.
చూసుకోవచ్చు. హెవీ సైజ్ ఉంది గేదె అయితే. ఇది రేట్ అయితే ఫిక్స్ అయితే ఏముండదు బ్రదర్ వచ్చేసి చెప్పడం అయితే 180 బ్రదర్ చెప్పింది. ఇది 180.
దీన్ని 180 చెప్తున్నాను.
పాలు ఎన్ని ఉన్నాయి ప్రజెంట్ దీని దగ్గర?
పాలు ఇప్పుడు 6.5 6.5 అట్లా అవుతున్నాయి.
ప్రజెంట్
ఇంకా మనము నైట్ 6కి వింటామన్న పాలు.
ఓకే.
ఇంకా పొదుగు ఇంకా జామ్ కాలేదు, అది మొత్తం ఇంకేం జామ్ కాలేవు.
ఓకే, 6, 6.5, 6.5 ఉన్నాయి. 6.5, 6.5 ప్రజెంట్ అయితే పాలు ఉన్నాయంట. మీరు పాలు అయితే ఇక్కడి వరకు అయితే మీకు గ్యారంటీ ఉంటుంది. ఈ దొడ్లో అవును, లోడ్ అయితే Morning ఈ రోజు మార్నింగ్ దిగింది.
ఇప్పుడే దిగినాయి అన్న, మార్నింగే దిగినాయి ఇవి 5 o'clock.
సో ఎవరైనా సరే ఇక్కడ 3-4 పూటలు ఎక్కడైనా సరే మీరు ఉండి ఇక్కడ తీసుకొని ఈడి వరకు అయితే గ్యారంటీ ఉంటుంది. పాడి గేదెలకైతే, నిండు సూడి గేదెలకైతే మీకు గుడ్ల మైకు రొమ్ముకైతే గ్యారంటీ ఇస్తాం అనేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. చూద్దాం ఇంకొక గేదె. ఇదైతే చాలా హెవీ సైజ్ ఉంది గేదె. మూడో గేదె చూసుకోవచ్చు. బ్రదర్ ఎట్లా దీని దగ్గర ఎన్ని పాలు ఉన్నాయి బ్రదర్?
మన దగ్గర ఇప్పుడు దీని 6.5 అట్లా అవుతున్నాయి అన్న.
ప్రజెంట్ 6.5 అవుతున్నాయి. ప్రజెంట్ 6.5 6.5 పాలు అవుతున్నాయి అంటే ఇది కూడా హెవీ సైజ్ ఉంది గేదె.
ఈ 16 లీటర్స్ కెపాసిటీ అన్న మన కాడ చెప్పింది రైతు. అయితే వాళ్ళ దగ్గర ఒకటి ఉంటుంది అన్న, వాళ్ళు అయితే వాళ్ళు ఏం మాట్లాడతారంటే కసం కాకే అని ఒక మాట అంటారు అనమాట.
అంటే కసం కాకే అంటే
కసం కాకే అంటే ఇప్పుడు మన దగ్గర ప్రామిస్ ఎట్లా చేస్తామో ఆడ అది ఒక మాట మాట్లాడతారు వాళ్ళు.
అంటే
ఆ మాట మాట్లాడితే ఇంకా అది అబద్ధం అనేది ఉండదు అక్కడ, పక్క గ్యారంటీ అట్లా.
అంటే పక్కా గ్యారంటీ అని కసం.
ఈ 16 లీటర్స్ అని ఆయన చెప్పిండు అన్న మనకి.
16 లీటర్లు. ఇప్పుడు ఈయన ఎన్ని రోజులు అవుతుంది బ్రదర్? ఇది
ఇది 4 రోజులు అవుతుంది అన్న.
4 రోజులు అవుతుంది. 4 రోజులు అవుతుంది అంటే ఈయన జున్ను పాలు అయిపోయిందా?
జున్ను పాలు అయిపోయింది అన్న.
అయిపోయింది. ఇప్పుడు
మీరు చూసుకోవచ్చు అన్న, ఇది కూడా ఇంకా పొదుగు ఫుల్ చేయలేదు. ఇది ఇంకా
ఎన్ని వరకు ఇప్పుడు 16 లీటర్ల కెపాసిటీ అయితే ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి ఇప్పుడు?
12 లీటర్లు ఉన్నాయి.
12 లీటర్లు ఆర్ఆర్ ఉన్నాయి. సో ఆర్ఆర్ ఉన్నాయంటే ఆర్ఆర్ పిండి చూసుకోవచ్చు, సైజ్ కూడా చూసుకోవచ్చు. ఇది కూడా హెవీ సైజ్ ఉంది గేదె. ఇప్పుడు మనం 3 గేదెలు చూసాము, 3 గేదెలు కూడా హెవీ సైజ్ ఉన్నాయి.
ఎన్ని అవుతుంటుంది బ్రదర్ ఇది?
మూడు గేదె ఇది ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ అన్న, థర్డ్ లాక్టేషన్.
థర్డ్ లాక్టేషన్, మూడు అయితే గేదె.
ఉన్నమాట చెప్పాలన్న, ఇది మనకు లాక్టేషన్ గురించి మనం టీత్ చూసినా మనం గుర్తుపట్టలేమన్న. అదే ఇప్పుడు మంచి రైతు దగ్గర పెరిగింది అనుకో, నువ్వు లాక్టేషన్ గుర్తుపట్టడం చాలా కష్టం.
అవును.
అదే కొంచెం బీద రైతు దగ్గర పెరిగింది అనుకో, అది కొంచెం బొక్కలు కనిపిస్తాయి నీకు. బొక్కలు కనిపించేసి కొంచెం కండిషన్ తప్పి లూజ్ అవుతుంది గేదె.
బొక్కలు కండిషన్ తప్పుతుంది అంటావా?
లూజ్ అయిన అమ్మాయి ఫోర్త్ లాక్టేషన్ ఫిఫ్త్ లాక్టేషన్ అని అట్లా అనుకుంటారు.
అవునులే.
అట్లా అనుకో తీసుకోవచ్చు, కానీ మీ ఓపిక మీ అనుభవంతో గేదె తీసుకోండి. మన దగ్గర అయితే ఎట్లాంటి కూడా గ్యారెంటీ అనేది ఏం లేదు. ఎందుకంటే మేము చూసినాం, మాకు అనుభవం ఉంది కాబట్టి మేము గ్యారెంటీ ఇవ్వట్లేము అన్న.
ఓకే ఓకే ఓకే.
అట్లా ఉన్నమాట అది.
అదే ఏదన్నా ముందే చెప్తే ఏ బాధ ఉండదు అంతే.
అట్లా అన్న.
ఓకే. లోడ్లో వచ్చినది ఫోర్త్ బఫెలో, నాలుగో గేదె, సైజు కూడా చూడొచ్చు. బ్రదర్ ఇది ఎప్పుడు ఈనింది బ్రదర్?
ఇది నిన్న ఈవినింగ్ ఈనింది అన్న లోడ్లో. నిన్న మనం లోడ్ చేసే ముందు ఈనింది అక్కడనే.
ఈవినింగ్ ఈనింది. అంటే బ్రదర్ ఇప్పుడు లోడ్ చేసే ముందర ఈనింది అనుకో, అప్పుడు నీకు మళ్ళీ ఒక 3-4 గంటలు ఆగుతావా లేకపోతే ఎట్లా?
మేము అయితే అది మాయ పడేసే అంత వరకు ఆగి అప్పుడు దానికి మనం దారాలు చెక్ చేసుకొని దూడకు కొన్ని పాలు తాపి కొన్ని తీసి మేము ఫస్ట్ చేసే థింగ్ ఏంటంట అన్నయ్య, 1 లీటర్ పాలు తీసి ఫస్ట్ బర్రెకి తాపుతాం, జున్ను పాలు.
పాలు డైరెక్ట్.
పాలు తాపుతాం, కొంచెం వాటర్ వేసి కొంచెం ఈ దొడ్డుప్పు ఉంటుంది కదా అన్న, దొడ్డుప్పు వేసి కొంచెం దానికి తాపుతాం అన్నమాట. దీని అడ్డర్ చూసుకోండి, పాలు మొత్తం తీసేసిర్రు మార్నింగ్. దీని అడ్డర్ చూసుకోండి ఎంత ఫామ్ అయిందో.
ఓకే.
కొన్ని గేదెలు ఉంటాయి చిన్నగా ఉంది అని అనుకుంటారు కొంతమంది రైతులు, కానీ రైతులకు మంచిగా సెట్ అవుతాయి ఈ బర్రెలు.
ఓకే.
ఇది కూడా నంబర్ 1 గేదె, చిన్న రింగు, నీకు రింగులా దీనికి ఏడ కొంచెం ఇంకా అది నిలబడి నిలబడి నిన్ననే ఈనింది కదా, అట్లా కొంచెం తకాంచిపోయింది.
అవునులే. అవునులే. నొప్పులు ఉన్నాయండి. ఎన్ని వచ్చు బ్రదర్ ఇది పాలు?
ఇది నీకు అన్న నా ఎక్స్పెక్టేషన్ అయితే 14 లీటర్స్ అన్న, 7 7 చూసుకోండి మీరే కనిపిస్తుంది కదా.
7 7.
మార్నింగ్ తీసేసి 6 o'clock పాలు, ఇప్పుడు చూసుకోండి ఎట్లా
ఓకే. ఈత వచ్చేసి ఇది 2 అయితే ఉంటుందా, 3 అయితే ఉంటుందా?
అన్న. 3 అవుతుంటుంది.
3 అయితే ఉంటుందా? ఓకే.
గేదె చిన్నగా ఉంది కానీ మనకు తెలియదు అది.
ఇది
ఇది చూసుకోండి అన్న, ఇది 6 వందల మీద ఉంది గేదె.
6 టీత్ మీద ఉంది. 2 అయితే ఉంటుందా బ్రదర్ ఇది?
ఇది రెండో ఈత ఉంటుంది. ఎట్లా అంటే ఇది డైరీలకు చాలా పనిచేస్తుంది గేదె. రాను రాను ముంగల మనం మేత పెట్టుకుంటే మనం మేత ఎట్లా ఇస్తే అది అంత బలుస్తుంది.
ఎంత చెప్తున్నావు బ్రదర్ ఇది రేటు?
ఇది 1,20,000 చెప్తున్నాను.
1,20,000. పాలు ఎన్ని ఉన్నాయి దీని దగ్గర?
ఇప్పుడు 5-5 లీటర్లు, 5-5 లీటర్లు.
5 లీటర్లు ప్రజెంట్ ఉన్నాయి. 5 5 రెడీ ఉన్నాయంట. రెండో ఈత గేదె అనేసి చెప్తున్నారు. మీకు సేమ్ ఇది వచ్చేసి పడ్డ సైజు ఉంది మీకు. బ్రదర్ ఇలాంటి గేదెలు తీసుకోవడం వల్ల ప్లస్ పాయింట్ ఏంటి బ్రదర్? అంటే ఒక 4-5 ఈతలు.
4-5 ఈతలను కాదన్న, మెయిన్గా ఏంటంటే డైరీ డెవలప్ అవుతుంది దీంతో. మీకు ఇది ప్రెగ్నెంట్ కాకపోవడము, ఈ లోపల ఏమైనా ఇన్ఫెక్షన్లు ఉండడు, ఇవన్నీ ఏమి ఉండదు. అదే కొంచెం ముసలి గేదెలు తీసుకుంటే జర ఇబ్బంది అనేది అట్లా ఉంటుందని అందరూ అనుకుంటారు, ఇంకా మనకైతే తెలియదు అట్లా.
ఓకే బ్రదర్.
నెక్స్ట్ ఇది ఎట్లా బ్రదర్? ఎన్ని అవుతుంది ఇది?
ఇది రెండో అవుతా అన్న.
రెండు అవుతా. ఎన్ని ఉన్నాయి దీని దగ్గర పాలు?
దీని దగ్గర ఇప్పుడు 5 5 ఉన్నాయన్న.
5 5 5 5 రెడీగా ఉన్నాయంట.
కొంచెం ఇది లోడ్లా తకాయించిపోయింది అనమాట. ఇంకో కొంచెం కాళ్ళు కొంచెం కుంటున్నాయి అనమాట.
కాళ్ళు బెనుకు పట్టిందా?
కొంచెం రికవర్ ఏదైనా రికవర్ అవుతుంది అన్న.
రికవరీ అవుతుందా బ్రదర్?
అదే ఈడ క్రాక్ వచ్చింది అనుకో మన గేదె, అది మన మీద పడిపోయినట్టు లెక్క. నీ కింద ఏదేమైనా వచ్చేస్తుంది మళ్ళీ.
బ్రదర్ ఇప్పుడు లోలో ఏదైనా సరే దూడ ఏదైనా ఇన్ కేస్ అంటే మన బ్యాడ్ టైం అనుకుని ఏదైనా చనిపోయింది అనుకో, నీకు ఒక 5,000 ఫరక్ పడుతుందా, 10,000 పడుతుందా?
5,000 కాదన్న, ఇప్పుడు కొంతమంది రైతులకైతే అట్లాంటి గేదెలు నడిపాయి అన్న. డైరీ వాళ్ళకైతే బీఆర్ అతను ఉంటారు, వాళ్ళు వీళ్ళు ఉంటారు కాబట్టి షేప్ తీస్తారు, ఏదో వేసి ఇంకా తీస్తారు. అదే ఇప్పుడు రైతు తీసుకుపోయి అయినా చేయాలంటే ఇబ్బంది అవుతుంది రైతులకి. డైరీ వాళ్ళకైతే నడుస్తుంది.
నీకు కూడా ఒక 5,000 లాస్ అయినా అంటే అనుకున్నంత రేటు పోదు కదా, దూడ ఉన్నది దూడున్నంత ఫాస్ట్ కదా, అది ఈ ఎన్ని రోజులు అవుతుందో తెలియదు.
పోదన్న, దూడున్నది వేరే ఉంటుంది, దూడ లేనిది వేరే ఉంటుంది. దూడున్న గేదె మళ్ళా దాని అమ్మ ప్రేమతో పాలిస్తుంది. నువ్వు ఇప్పుడు అవి ఇవి వచ్చినాయి, అది ఇచ్చి ఇది ఇచ్చి పాలు తీస్తుర్రు, తీస్తే అది ప్రేమతో పాలు ఏదో పాలే కావు అవి, అవి వేస్ట్.
ఓకే
అవి తాగిన చిన్నపిల్లలకు కూడా హెల్త్ బాగుండదు.
అవునులే. ఓకే చూసుకోవచ్చు. ఇది బ్రదర్ ఇది ఎట్లా నిండు పాడేది అనేది కూడా పాడేదే.
ఇది పాడిదేనా?
అంటే ఎన్ని యూనిట్ వచ్చినాయి, ఎన్ని నిండు సుడి తెచ్చుకున్నావు?
మన దగ్గర 8 ఈయన గేదెలు వచ్చినాయి, 3 సూడి గేదెలు వచ్చినాయి అన్న.
ఓకే, అంటే 11 వస్తాయా బ్రదర్?
11 వచ్చినాయి. ఈ లోడ్లో 11 తెచ్చిన.
టోటల్ 11 తెచ్చావు. ఓకే, టోటల్ వచ్చేసి లోన్లో 11.
ఇది
బ్రదర్ 11 అంటే ఈజీగానే వస్తాయా, ఏమైనా కొంచెం టైట్గా ఉంటుంది లోపల?
అంటే కొంచెం టైట్గా అంటే కొంచెము నార్మల్ బఫెలోస్ అయితే ఏం కాదన్న, మరీ హెవీ గేదెలు అయితే ఇబ్బంది అవుతుంది.
లోన్లో హెవీ అయితే ఒక 10 వస్తాయా?
హెవీ అయితే 10 వస్తాయి. మన దగ్గర 5.5 5.5 రెడీగా ఉన్నాయి.
5.5 5.5 రెడీ.
దీనికి 6-6 మనం చెప్పొచ్చు.
ఓకే, 6 చెప్పొచ్చు. ఈ ఎన్ని రోజులు అవుతుంది?
ఇది 13 రోజులు అవుతుంది అన్న.
13 రోజులు. ఎన్ని పేర్లు వచ్చినాయి, ఎన్ని దున్నలు నాకు?
13 రోజులు ఇలా నాన్న మనకి 4 పెయ్యలు ఉన్నాయి, 8 5 దున్నలు ఉన్నాయి.
ఓకే, చూసుకోవచ్చు. దీని ధర ఎంత పడుతుంది బ్రదర్?
ఇది మనం ఎప్పుడు వచ్చేసి 1,35,000 చెప్తున్నాం అన్న.
1,35,000, 1,35,000 చెప్తున్నారు బ్రదర్. వీడియోలో చెప్పిన రేట్ ఉంటుంది, మళ్ళీ కస్టమర్లు వచ్చిన తర్వాత అదే రేట్ అట్లా.
లేదన్న, సేమ్ రేట్, సేమ్ రేటు.
చెప్పిన రేట్లకు మాత్రం పక్కా.
కానీ మీరు వచ్చి గేదె ఉందా లేదా చూసుకోండి.
ఆ గేదె ఇదే గేదె అయితే మాత్రం పక్కా చూసుకో.
ఇదే గేదె ఉందా లేదా చూసుకోండి. చెప్పిన రేట్ నేను 100% మన దగ్గర 5,000 బార్గెనింగ్ అన్న, అటు ఇటు మనం వన్ షాట్లు ఇచ్చేస్తాం అంతే.
ఓకే, ఇప్పుడు చెప్పుడైతే 135 వచ్చినా సరే మళ్ళీ ఎక్కువ రేట్ చెప్పడం అలాంటిది అయితే ఏముండదు.
135 లేదు అట్లేం
ఓకే, నెక్స్ట్ ఈ గేదె బ్రదర్ ఎట్లా దీని గురించి చెప్పండి. ఎన్ని అయితే ఉంటుంది బ్రదర్ ఇది?
అన్న. ఇది థర్డ్ లాక్టేషన్ అన్న.
Third lactation.
ఇది చూసుకోండి అన్న, హెవీ సైజ్ ఇది, 15 లీటర్ ప్లస్ ఇస్తుంది. మనకు ఆల్రెడీ పొద్దున 6 o'clock గేదె మీది మిల్క్ తీసేసినాము.
ఓకే,
ఇది మనకు 4 days అవుతుంది అన్న. ఇది
4 days అవుతుంది. ప్రజెంట్ అంటే ఇప్పుడు జున్ను పాలు అయిపోయినాయా?
జున్నుపాలు లేవన్న, జున్నుపాలు
జున్ను పాలు ఎన్ని ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి ప్రజెంట్?
ఇప్పుడు మన దగ్గర 6 6 అవుతున్నాయి అన్న.
6 6 అవుతున్నాయి.
15 లీటర్ అనాదనం ఇస్తుంది అన్న ఇది గేదె. గేదె చూసుకున్నాను ఎట్లుందో పొదుగు. కాకపోతే దీని అడ్డర్ ఎట్లా అంటే కొంచెం వేరే టైప్ ఉంది. ఆడ హర్యానాలో ఎట్లా చేస్తారంటే బాగా బ్రీడ్ డెవలప్ ఉంటది కదా అన్న.
యువతల సైడ్ ఏమో కొంచెం
ఈ రెండు సన్లు ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ మొత్తం దూడకిసి పెట్టి ఈ రైట్ సైడ్ తీసిరు అనమాట.
ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే ఇప్పుడు ఏమైనా యువతల సైడ్ అంటే యువతల సైడ్ రెండు సార్లలో పాలు తక్కువ రావడము.
లేదన్న, నేను పాలు దీన్ని పాలాడ పిండి చూసిన, పిండినాకనే తీసుకున్నా, సేమ్ బరాబర్ ఉంటేనే తీసుకున్నా.
నాలుగు సార్లలో బరాబర్ ఉన్నాయా?
4 సన్ల బరాబర్ పాలు కాంట వేసి చూసుకున్నా నేను కూడా.
ఓకే. ఓకే
ఈడ మనం అట్లా లేని మనం రైతుని తెచ్చి మనం అట్లా మోసం చేయాలంటే చేయలేము కదా అన్న, తప్పు అది.
ఓకే.
అట్లా
మరి ఇక్కడ గేదెలు కొంటే ఎట్లా ట్రాన్స్పోర్ట్ ఎట్లుంటది?
ట్రాన్స్పోర్ట్ మనకు తెలిసిన వాళ్ళే ఉన్నాయి అన్న, వాళ్ళే మాట్లాడుకోవాలి, మనకేం సంబంధం ఉండదు.
బండ్లు సంబంధం లేదు కానీ అది వెహికల్ నెంబర్లు అయితే ఇస్తావు. వెహికల్ దూడలు ఈరోజు వచ్చిన దాంట్లో దూడలు చూసుకోవచ్చు.
వెహికల్ నంబర్ ఇస్తాను.
ఇక్కడ కాప్స్ ఉన్నాయి, అన్ని దాంట్లో కాప్స్, పచ్చి కాప్స్. సో ఇక్కడ మీరు ఉన్న రోజుల్లో ఏం పెడతారు బ్రదర్ ఇక్కడ దీనిలో ఫీడింగ్?
వీటి మనం నేను నా బర్రెలకు పెట్టే కుట్టే పెడతాను అన్న, కుట్టి పెడతాను.
కుట్టి పెడతావు. ఇప్పుడు ఎవరైనా సరే ఒకవేళ రైతు వారిగా తీసుకుపోయి మనకు బయట అమ్మటి అంటే కొంతమంది పొలాలకు తీసుకుపోతారు, ఇట్లా తీసుకుపోయి అట్లా మేపితే అట్లా.
తీసుకుపోయే బర్రెలు చిన్న చిన్న అన్న. ఇగో ఇప్పుడు మీది ఇది 1,70,000 1,80,000కి తీసుకుపోయి నువ్వు దీన్ని మేపుకుంటావు, ఇది నీకు ఏం పాలు ఇస్తుంది, దీన్ని మాంసం ఏడ పడుతుంది అన్న. ఇట్లాంటి గేదెలు తీసుకోవద్దు. ఇట్లా చిన్న గేదెలు ఉన్నాయి, ఇది 6 బండ్ల మీద ఉంది, దీన్ని తీసుకోపో మేపు, 8 నెలలు పాలు పిండి మంచిగా పాలు పిండి సుడి కట్టినాక 6 నెలలకి 7 నెలలకు వదిలేసి బర్రె మంచిగా అవుతుంది, నీకు మళ్ళీ ఫ్యూచర్ కూడా మంచిగా ఉంటుంది. అదే మూడో ఈతకి మేపాలంటే మేపలేము.
ఇప్పుడు సో ఇప్పుడు ఎవరైనా సరే ఒక పాలిచ్చే గేదె హెవీ సైజ్ గేదెలు తీసుకోకపోతే దానికి తగ్గట్టు ఫీడింగ్ తిండి అనేది పెట్టాల ఫుల్.
ఫీడింగ్ మాత్రం 100% పెట్టాలన్న. ఫీడింగ్ లేనిది పాలు ఒక చుక్క ఒక డ్రాప్ కూడా ఏముండదు అన్నాడు.
సో చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చేసి మొత్తము లోడ్ గేదెలు వచ్చాయి. లేదా 4 పూటలు ఇక్కడ ఉండి పాలు చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు అని చెప్తున్నారు. నిండు సూది గేదెలకైతే మాత్రం మీకు రొమ్ములలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా గుడ్లమ్మ వచ్చినా సరే దానికైతే గ్యారంటీ ఉంటుందంట. పాడి గేదెలకైతే మాత్రం ఇక్కడే చూసుకోమని చెప్తున్నారు డైరీలోనే. కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసుకోవచ్చు. వచ్చి చూసి చెక్ చేసుకొని నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.